ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం వాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. భగవాన్ వేదవ్యాసులు వారు మనకు అనుగ్రహించినటువంటి బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి విశేషమైన సహస్ర మంత్రతుల్య లలితా సహస్రనామాల యొక్క అధ్యయన కార్యక్రమంలో ఉన్నాం. అందులో ఇప్పుడు ఇరవై తొమ్మిదో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. భండపుత్ర వధ ఉద్యుక్త బాల విక్రమ నందిత. శ్లోకంలో పూర్వార్థం ఒక నామం, ఉత్తరార్థం ఒక నామం. పూర్వార్థంలో ఉన్న నామాన్ని చిన్న చిన్న భాగాలు కూడా తీసినట్లయితే భండపుత్ర వధ ఉద్యుక్త బాల విక్రమ నందిత. భండాసురుడికి చాలామంది కుమారులు ఉన్నారు. ఈ రాక్షసులందరూ కూడా సామాన్యులు గారండి. మన లోకాలను గడగడలాడించిన వాళ్ళు. ఘోరంగా తపస్సు చేస్తారు, బ్రహ్మ వరాలిస్తాడు. వాళ్ళు దుర్మార్గులైనా చేసిన తపస్సుకు తగిన ఫలితం ఇవ్వాల్సిందే కదా, అంచేత ఆయన ఇస్తాడు. కానీ ఆ తపస్సును, తప ఫలితాన్ని, ఆ వరాలను దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ నాశనాన్ని వాళ్లే కోరుకుంటారు. మనకు దేవి భాగవతంలో అనేక కథలున్నాయి. అందులో భండాసురుడు, భండాసురుడు యొక్క కుమారుడు, ఇలాంటి విశేషమైన వృత్తాంతాలన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా మనకు త్రిపురోపనిషత్తు, త్రిపుర తాపంజోపనిషత్తు, దేవి ఉపనిషత్తు, బహురిజోపనిషత్తు, భావనోపనిషత్తు, సరస్వతి రహస్యోపనిషత్తు, సీతోపనిషత్తు, సౌభాగ్యలక్ష్మీపనిషత్తు అని ఎనిమిది ఉపనిషత్తులు ప్రత్యేకంగా రాక్షస సంహారాన్ని గురించి అమ్మవారు చేసిన ప్రయత్నాలు, అలాగే అమ్మవారి యొక్క శక్తి స్వరూపాలు, వివిధ స్వరూపాలు చేసిన ప్రయత్నాలన్నీ కూడా, అలాగే పొందిన విజయాల ఫలితాలన్నీ కూడా మనకు ఉపనిషత్తులోనూ చెప్పారు. ప్రత్యేకంగా దేవి భాగవతంలో చెప్పారు. దుర్గా సప్తశతి, మార్కండేయ పురాణాంతర్గత దుర్గా సప్తశతి అందులోనూ చెప్పారు. ఇంకా ఉపపురాణాల్లో కాళికా పురాణం ఇలాంటి పురాణాలు ఉన్నాయి, అందులోనూ చెప్పారు. అందుచేత ఈ భండాసురుడు ఎవరు, భండాసురుడు యొక్క కుమారుడు ఎవరు, అలాగే బాలా ఎవరు, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, ఈ పేర్లు ఏమిటి అని మనకు సందిగ్ధత వస్తుంటుంది. కానీ నిరాకార స్వరూపిణి, జ్యోతి స్వరూపిణి అమ్మవారు దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం అనేక రూపాలు పొందారు. ఏకోహం బహుశ్యాం అనుకున్నారట. అలాంటి రూపాలే మూడు రూపాలు ముఖ్యమైనవి: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ మహాసరస్వతీదేవి, శ్రీ మహాకాళీదేవి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఇంకా రాక్షస సంహారంలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి కూడా రాక్షస సంహారంలో పాల్గొన్నారని మనకు దుర్గా సప్తశతిలో తెలుస్తుంది. అందుచేత ఇక్కడ ప్రత్యేకంగా పూర్వార్థంలో చెప్పారు భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత అని చెప్పారు. ద్వితీయార్థంలో మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత అని చెప్పారు. మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత, మంత్రిణి అంబా విరచిత విషంగ వధ తోషిత. ఎవరి మంత్రిని? హాకిని, శాకిని, ఢాకిని, లాకిని, మంత్రిని, అనేక శక్తులు. విస్తారంగా ఈ శక్తులు ఎవరు, శక్తి స్వరూపాల యొక్క విశేషం ఏమిటి, సప్తమాతృకులే కాకుండా ఈ శక్తి స్వరూపాలు ఎలా వచ్చాయి, ఎలా ఆవిర్భవించాయి. అలాగే వశిన్యాది వాగ్దేవతలు వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని, వాళ్ళ ప్రసక్తి కూడా వస్తుంది. అసలు నామాలు చెప్పిన వాళ్ళు వారే కదా. అంటే వీళ్ళందరి గురించి మనం తెలుసుకోవాలంటే దేవి భాగవతంలో ద్వాదశ స్కంధంలో దశమ, ఏకాదశ, ద్వాదశ అధ్యాయాల్లో మణిద్వీప వర్ణన ఉంది. ఆ మణిద్వీప వర్ణనలో ఒక్కొక్క ప్రాకారంలో ఉన్నటువంటి విశేషమైన శక్తి స్వరూపాలను వర్ణిస్తారు. అది కనుక చదివినట్లయితే అమ్మవారి యొక్క విశేషమైన శక్తి స్వరూపాలను మనకు తెలుస్తాయి. సరే, ప్రస్తుతం వీటికి అర్థం చూద్దాం. భండ భండాసురుడు యొక్క పుత్రులను వాడికి చాలామంది పుత్రులు ఉన్నారు. కొన్ని పురాణాల్లో ముప్పై రెండుగురు అన్నారు కొంతమంది, కొన్ని చోట్ల అసంఖ్యాకంగా వాడికి చాలామంది కొడుకులు ఉన్నారని చెప్తారు. ఎవరైనా భండాసురుడు యొక్క పుత్రులు అంటే వాడు రాక్షసుడే కదా. వధ, వాళ్ళని సంహరించడంలో ఉద్యుక్త ప్రయత్నం చేస్తూ ముందుకు వచ్చినటువంటి ఎవరు? అమ్మవారు బాలా, బాలా త్రిపుర సుందరి. అది కూడా అమ్మవారి రూపమే కదా. లలితా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి, శ్రీ లలితా పరాభట్టారిక. ఆ బాలా త్రిపుర సుందరి యొక్క విక్రమ పరాక్రమాన్ని చూసి నందిత ఆనందించారట అమ్మవారు. అద్భుతంగా భండాసురుడు యొక్క కుమారులందరినీ కూడా బాలా త్రిపుర సుందరి వధించింది అని సంతోషించారు. అది నామానికి అర్థం. భండపుత్ర వసోద్యుక్త బాలా విక్రమ నందిత. ఇంకా ద్వితీయ అర్థంలో ఏం చెప్పారు? మంత్రిణ్యంబ విరచిత విషంగ వస తోషిత. మంత్రిని అంబ విరచిత విషంగ వధ తోషిత. ఈ మంత్రిని అనేటటువంటి శక్తి స్వరూపిణి అంబ, అంబ అంటే అమ్మ, వాళ్ళందరూ అమ్మలే. అంబ అంటే అసలు పార్వతీదేవి. ఆ అంబా రూపాలే ఇవన్నీ కూడా. ఈ మంత్రిని అనే శక్తి స్వరూపిణి చేత విరచిత చేయబడినటువంటిది విషంగవధ, విషంగాసురుడు వాడి యొక్క వధ, వధ వల్ల తోషిత సంతోషించారు అమ్మవారు. అంటే మంత్రిని దేవి విషంగాసురుణ్ణి సంహరించారు. అలాంటి విశేషమైన నామం ఇది. మంత్రిని అంబా విరచిత, మంత్రిని అంబా చేత, మంత్రిని శక్తి స్వరూపం చేత చేయబడినటువంటి విషంగ వధ వల్ల, విషంగాసుర సంహారం వల్ల తోషిత ఆనందించారు. అది నామం. ఎంతమందో రాక్షసులు. మనకు తర్వాత శ్లోకంలో విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత వస్తుంది. అక్కడ వారాహి అంటే సప్తమాతృకల్లో ఒకరు. అది తర్వాత చూద్దాం. ప్రస్తుతం ఈ శ్లోకంతో పూర్తి చేద్దాం. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విషంగవస తోషిత. సర్వేభ్యః శ్రీ లలితా పరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.